ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి వారికి కూడా ధనం అనేది అవసరం. ధనమూలం ఇదం జగత్. మీ ఇంట్లో ఉంటున్న ఆర్థిక కష్టాలు కావచ్చు, లేదా ఈ లాక్డౌన్ సమయంలో ఎంతో నష్టపోయి ఉన్న వ్యాపారస్తులు కావచ్చు, ఇటువంటి వారందరూ కూడా ఈ ఒక్క వస్తువును తీసుకొచ్చి మీ పూజా మందిరంలో పెట్టండి. ఖచ్చితంగా మీకు lakshmi devi anugraham లభిస్తుంది. ఏంటి ఆ వస్తువు అంటే దక్షిణావర్త శంఖం. ఈ శంఖం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? సముద్రంలో మాత్రమే లభించే శంఖాలలో దక్షిణావర్త శంఖం ఎంతో విశిష్టమైందిగా చెప్పబడుతోంది. సాధారణంగా శంఖాలన్నీ కూడా ఎడమ వైపుకు తెరుచుకుని ఉంటాయి, అవునా? అయితే కుడి వైపున తెరుచుకునుండే శంఖాలనే దక్షిణావర్త శంఖాలు అని అంటాం. శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీముడు, దుర్యోధనుడు మొదలైన వారందరూ కూడా ఈ శంఖాలనే ఉపయోగించేవారట. లక్ష్మీదేవితో పాటు సముద్రంలో పుట్టిన కారణంగా దక్షిణావర్త శంఖాన్ని ఆమెకు తమ్ముడుగా చెప్తూ ఉంటారు. దక్షిణావర్త శంఖాన్ని మీ పూజగదిలో ఉంచారే అనుకోండి, ఎంతో మంచి జరుగుతుంది. సమస్త సంపదలను అందించే శక్తి ఈ శంఖానికి ఉంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువుల్లో ఒకటి దక్షిణావర్త శంఖం. లక్ష్మీదేవి క్షీర సముద్ర రాజతనయ పాలకడలిలో జన్మించింది. శంఖం ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుందనే విషయాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవి చెప్పడం జరిగింది. మన యొక్క పూజా విధి విధానాలలో శంఖానికి చాలా ప్రాముఖ్యతనిస్తాం. శంఖాన్ని ఊదడం ద్వారా ఆ ఇంటిలో ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, వైరస్ క్రిములు వంటివి కూడా రావు అని సైంటిస్టులే చెప్పడం జరుగుతోంది. పూజా విధానంలో ఎలా ఉపయోగిస్తారంటే, ఒక మంచి రోజున దక్షిణావర్త శంఖాన్ని తీసుకొచ్చి రాతి ఉప్పు నీళ్లలో మొదట శుభ్రం చేయండి. తరువాత పసుపు నేతిలో కూడా శుభ్రం చేసిన తరువాత చివరిగా పాలతో కూడా శుద్ధి చేసి పూజా మందిరంలో ఒక పీట మీద ఎర్రటి వస్త్రాన్ని పరిచి పుష్పాలు ఉంచి దాని మీద దక్షిణావర్త శంఖాన్నుంచి పసుపు, కుంకుమ, ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ నమస్కరించుకోండి. వివాహం ఆలస్యమవుతున్నవారు, అలాగే వైవాహిక జీవితంలో ఇబ్బందులున్నవారు వ్యాపార అభివృద్ధి కోసం దక్షిణావర్త శంఖాన్ని ఎవరైతే పూజిస్తారో, అంటే ఇటువంటి సమస్యలున్నవారు కనుక పూజిస్తే ఆ ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. దీనిలో గంగా జలాన్ని నింపి ఉంచితే దుష్ట గ్రహాదులు వంటి దోషాలు కూడా పోతాయి. శంఖాన్ని శుక్రగ్రహ ప్రతీకగా చెప్తారు. మీ జాతకంలో శుక్రగ్రహం మీకు అనుకూలంగా ఉండాలి అంటే దక్షిణావర్త శంఖం యొక్క పూజ చేయండి. ఇది చాలా మంచి రెమెడీ. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలన్నా, దృష్టి దోషాలు పోవాలి అన్నా, సుఖశాంతులతో ఆనందంగా జీవితం గడిచిపోవాలి అనంటే దక్షిణావర్త శంఖాన్ని పూజించండి. అంటే దక్షిణావర్త శంఖాన్ని కనుక పూజించారే అనుకోండి, ఆ గ్రహాలలో సమస్త బాధలు అన్నీ కూడా మీకు నివారణ అవుతాయి. వ్యాపారం అభివృద్ధి చెందాలి అంటే మాత్రం దక్షిణావర్త శంఖాన్ని వాయువ్యంలో ఉంచండి.
శంకు తీర్థాన్ని ప్రతిరోజు తీసుకున్నారే అనుకోండి, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, సంతానం కూడా తొందరగా కలుగుతుంది. ఈ శంఖంలో ఉన్న తీర్థాన్ని ఇంట్లో 4 మూలలా చల్లుతూ ఉండండి. ఇలా చేస్తే వాస్తు దోషాలు కూడా పోతాయి. ముఖ్యంగా భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు, వృషభ, తుల, మకర, కుంభరాశుల వారు ఈ దక్షిణావర్త శంఖాన్ని పూజిస్తే చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. సిరి సంపదలు మీకు చక్కగా చేకూరాలి అంటే మీ పూజా మందిరంలో దక్షిణావర్త శంఖాన్ని పెట్టండి. ఈ శంఖం ఎక్కడైతే కొలువుంటుందో అక్కడ శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉంచి అనునిత్యం కూడా పూజించండి. ఇలా చేస్తూ పోతే దారిద్ర్యం అనేది వదిలిపోతుంది. శంఖం సంపదలకు ప్రతీక. మన భారతీయ సంస్కృతిలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. అఖండ దైవిక వస్తువులలో శంఖం కూడా ఒకటి. శంఖం అనేది రెండు సంస్కృత పదాల కలయిక. సం అంటే మంచి అని, ఖం అంటే జలం అనే అర్థం ఉంది. జలాన్ని ఉంచే మంచి కలశంగా కూడా భావించడం జరుగుతుంది. ఇందులో ఉంచిన నీటిని పవిత్ర తీర్థంగా కూడా ఉపయోగిస్తారు. శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదు అనే నానుడి మనకి తెలుసు కదా. పురాణాల ప్రకారం చూసుకుంటే క్షీరసాగర మథన సమయంలో సముద్రం నుంచి వచ్చిన 14 రత్నాలలో శంఖం కూడా ఒకటి. లక్ష్మీ శంఖం సముద్ర తనయలని విష్ణు పురాణంలో చెప్పబడింది. వరుణుడు, చంద్రుడు, సూర్యుడు శంఖం యొక్క పీఠ భాగంలోనూ, ప్రజాపతి ఉపరితలం మీద, గంగా సరస్వతులు ముందు భాగంలోనూ ఉంటారు. విష్ణుమూర్తి దుష్టశక్తుల్ని పారద్రోలడంలో శంఖాన్ని ఒక ఆయుధంగా ఉపయోగించేవారు. అప్పటి నుండి కూడా విష్ణుమూర్తి ఆయుధాలలో శంఖం ఒకటిగా మారింది. పురాతన కాలంలో చూసుకున్నట్లయితే శంఖాన్ని ప్రతి ఇంట్లోనూ ఉంచి పూజించేవారు. నవనిధులు, అష్టసిద్ధులలో దీన్ని వినియోగించడం జరుగుతుంది. పూజ, ఆరాధన, అనుష్ఠాలు, యజ్ఞాలు, తాంత్రిక క్రియల్లో శంఖాన్ని ఉపయోగిస్తారు. శంకుధ్వని విజయానికి, సమృద్ధికి, సుఖానికి, కీర్తి ప్రతిష్టలకు, లక్ష్మీ ఆగమనానికి ప్రతీక. ధార్మిక ఉత్సవాలు, యజ్ఞాలు, శివరాత్రి వంటి పర్వదినాలలో శంఖాన్ని స్థాపించి పూజ చేయటం జరుగుతుంది. శంఖాన్ని పూజించడంతో పాటు శంఖంతోటి పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు, అభిషేకం చేస్తారు. దీన్ని పూరించేటప్పుడు వెలువడే కంపనాలతో వాతావరణంలో ఉండే రోగకారకాలైన క్రిములు నశిస్తాయని చెప్తారు. శంఖారావం వల్ల మనిషిలో తమో రజో గుణాలు నశించి సత్వగుణం పెరుగుతుంది అని అంటారు. అందువలనే శంఖం పూరించడం వల్ల కానీ, ఆ ధ్వని వినడం వల్ల కానీ 6 నెలల పురాణ శ్రవణం విన్న ఫలితం, వేదఘోష విన్న ఫలం దక్కుతాయి అని అంటారు. బౌద్ధం, చైనీస్ బుద్ధిజంలో కూడా శంకుధ్వనిని కష్టాలపై విజయంగా పేర్కొన్నారు. శంఖాలలో కూడా చాలా రకాలు ఉంటాయి. దీని ఆకారాన్ని బట్టి దక్షిణావర్త శంఖం, మధ్యమావర్త శంఖంగా చెప్తారు. కొన్ని శంఖాలు మనం చెవి దగ్గర పెట్టుకున్నట్లయితే ఓంకారనాదం వినిపిస్తుంది. తీర్థాన్ని శంఖంలో పోసి మీరు సేవించారే అనుకోండి, అందులోని ధాతువుల కారణంగా మీకు ఎనలేని మేలు జరుగుతుంది. అందుకే శంఖం ఆధ్యాత్మికంగానే కాదు, వైజ్ఞానికంగా కూడా మేలైనది.
దక్షిణావర్త శంఖాన్ని పూజించిన వారికి ఆయురారోగ్యాలతో పాటు సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ శంఖం ఒక మంచి రోజున తీసుకొచ్చి మీ ఇంట్లో అమర్చుకోండి. ఎప్పుడైతే మీ ఇంట్లో శంఖాన్ని అమర్చి పూజలు చేయడం ప్రారంభిస్తారో అప్పుడు మీ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది కదా, కాబట్టి శంఖం కూడా లక్ష్మీదేవి స్వరూపం అని చెప్తూ ఉంటారు. లక్ష్మీ స్వరూపం కాబట్టే శంఖం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైంది అని అంటారు. శ్రీ మహావిష్ణువు కూడా సుదర్శన చక్రంతో పాటు శంఖాన్ని కూడా కలిగి ఉంటాడు. శంఖం ఎక్కడైతే ఉంటుందో అక్కడే శ్రీ మహావిష్ణువు ఉంటాడు. శ్రీ మహావిష్ణువు ఎక్కడైతే ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి సిరి సంపదలను కురిపిస్తుంది. అందుచేత ఈ దక్షిణావర్త శంఖాన్ని తీసుకొచ్చి మీ పూజా మందిరంలో ఉంచండి. ఖచ్చితంగా మీకు సిరి సంపదలు కలుగుతాయి, ఆయురారోగ్యాలు అలాగే సుఖ సంతోషాలు వంటివి కూడా కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.